హాయ్ అండి, బెల్లం సున్నుండలు చేశాను. అవి ఎలా చేసానో చూపిస్తాను అండి. ఇవైతే టేస్ట్ బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా బలం అండి ఇవి. మామూలుగా బజార్లో దొరికే బూందీ లడ్డూలు వాటికన్నా ఇవి చాలా బలం అండి. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేను ఎలా చేసానో చూపిస్తాను అండి. మినువులు తీసుకున్నాను నేను. మినువుల్ని ఇలాగా సిమ్లో పెట్టి దోరగా వేయించాలండి. ఇవైతే మినువులు వేగిన తర్వాత చల్లారిన తర్వాత పప్పు చేసేవారండి. పప్పు చేసి పొడి పైన పొట్టు తీసేసి అక్కడక్కడ కొంచెం నల్లగా ఉండేవి అవి వేసేవారు. ఇప్పుడైతే నేను మినువులే వేసేస్తున్నాను అండి. కొన్ని బియ్యం వేసుకోవాలి. కేజీ మినువులకండి ఇన్ని బియ్యం, ఒక మన గుప్పుడన్ని బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం సున్నుండ తినేటప్పుడు అండి నాలుక చుట్టుకోదు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మినువులు ఇలాగా నలిపితే చూడండి ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వస్తే బాగా వేగినట్టండి. ఇది చూసుకుని మనం దించుకోవాలి మినువుల్ని. ఈ కలర్లో రావాలి. చల్లారిన తర్వాత అండి మిక్సీ పట్టేసుకోవాలి. పంచదార సున్నుండల కంటే అండి బెల్లం సున్నుండలే టేస్ట్ బాగుంటాయి. బెల్లం ఇలా తురుముకున్నానండి నేను. తురుముకుంటే ఇలా మెత్తగా వచ్చేసింది. ఒక గిన్నెడు పౌడర్కి కొద్దిగా హెల్త్గా బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ తినకపోతే అండి కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. అలాగే నెయ్యి వేడి చేసుకోవాలి. ఒక గిన్నెడు మినప సున్నుండ పొడికండి కొద్దిగా హెల్త్గా బెల్లము వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గిన్నె నెయ్యి వేసుకోవాలి. ఎలాచీ పౌడర్ వేస్తున్నానండి నేను. ఒక స్పూనుడు వేసుకోవాలండి. నేను ఎక్కువనే వేసాను, వేరే వాటిల్లో పనిచేస్తుందని. ఈ బెల్లం మీదండి నెయ్యి వేసుకుంటే మంచిగా బెల్లం కరిగిపోతుంది. నాదైతే మెత్తగానే ఉందండి. ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా ఉంటుంది కదా బెల్లము తురిమినా కానీ, అది బెల్లం మీద నెయ్యి వేసుకోవాలండి. వేసుకుంటే మంచిగా బెల్లం కరిగిపోతుంది అన్నమాట. నాకైతే ఈజీగానే బెల్లము మెత్తగా అయిపోయింది, కనుక ప్రాబ్లం లేదండి. ఒక్కొక్కసారి తురిమినప్పుడు అక్కడక్కడక్కడ చిన్నగా ముక్కలు ముక్కల కింద ఉంటాయి, అవి అయితే అస్సలకే కరగవు. అప్పుడు ఆ బెల్లం మీద నెయ్యి వేసుకోవాలి, వేడి వేడి నెయ్యి. అప్పుడు మంచిగా కరిగిపోతుంది. ఇదంతా బాగా ఈవెన్గా కలుపుకోవాలండి. మొత్తం పిండికి అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి బెల్లాన్ని.
హాఫ్ గిన్నె పడుతుందండి నెయ్యి, ఎక్కువ వేసేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ సెలివిండి కింద ముద్ద ముద్ద కింద అయిపోతుంది. చూసుకుని వేసుకోవాలి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా బలం అండి ఇది. సున్నుండలు పెట్టడం అలవాటు చేయాలి పిల్లలకి. బజార్లో దొరికే లడ్డూలకి వాటికి కన్నా ఇవి చాలా బలం అండి. ఎముకలకు బలం అని అనేవారు. ఇలా చుట్టుకోవాలండి సున్నుండలు. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బెల్లం కరగటమే కొంచెం కష్టము, నెయ్యి వేసేస్తే బెల్లం కూడా కరిగిపోతుంది. ఎముకలకి చాలా బలం అండి. బి విటమిన్, ఏ విటమిన్ ఇంకా చాలా ఉంటాయి దీనిలో, మినుముల్లో. Thank you.